Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయతో ఒక మంచి రెసిపీ. కాకరకాయతో మనం ఎన్నో రకాలుగా కర్రీస్, ఫ్రై లాంటివి చేసుకుంటూ ఉంటామండి. అందులో ఇదొక వెరైటీ. కాకరకాయ అంటే ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఈజీగా టేస్టీగా తినేస్తారు. ఇవి సైడ్ డిష్లోకి అయితే చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయతో ఈ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ముందుగా ఈ రెసిపీ రెడీ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలను తీసుకున్నానండి. తీసుకున్న కాకరకాయలని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న కాకరకాయలని చూపించిన విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అందులో గింజల్ని తీసేయండి. ఈ విధంగా తరిగి పెట్టుకున్న కాకరకాయలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, one and half teaspoon వరకు కారం, అంటే మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, తర్వాత ఇందులో త్రీ టీ స్పూన్ వరకు మైదా వేసుకోవాలి. మైదా ఇష్టపడని వారైతే స్కిప్ చేయవచ్చండి. మైదా వేసుకుంటే చాలా బాగుంటుంది. మైదా ప్లేస్లో బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. అది లేకపోతే స్కిప్ చేయవచ్చు, మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కాకరకాయ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం వేసుకున్న ఈ పిండి మసాలాలన్నీ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి వేసుకోకూడదు, కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పిండి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూసారు కదా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం కలిపెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా బాండీలో వేసుకోవాలి. వేసుకునేటప్పుడే ఒక్కొక్కటి ఇలా విడదీస్తూ వేసుకోండి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే కాకరకాయ ముక్క కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలైతే వట్టి కూడా తినేస్తారు, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకొక వాయి వేస్తానండి. ఈ వాయిలో అన్ని కాకరకాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగిలిన కాకరకాయ ముక్కల్ని అన్నిటిని వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసుకున్నాను. మీరు ఫస్ట్ వాయిలోనే ఇంకొన్ని ఎక్కువగా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. తీసుకున్న కాకరకాయ ముక్కల్ని రెండు వాయిలుగా ఫ్రై చేసుకోవాలి. మీరు కాకరకాయలు ఎంత తీసుకుంటారో బాండీలో ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి.
అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మంచి కలర్లోకి క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కల్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, kakarakayafry ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ముక్కల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, కరకరలాడుతూ ఎంతో రుచిగా టేస్టీగా ఉండే చేదులేని kakarakayafry రెడీ అయిపోయింది. సైడ్ డిష్లోకి అయితే ఫ్రెండ్స్ చాలా బాగుంటాయండి. పిల్లల కానీ పెద్దల వరకు డైరెక్ట్ అయినా తినేయొచ్చండి. ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా బాగుంటాయి. మా పిల్లలైతే డైరెక్ట్గా తినేసారండి, చాలా సూపర్గా ఉన్నాయి. చూస్తుంటేనే నోరూరించే కరకరలాడే కమ్మని కాకరకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.